హాయ్ హలో అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-93 విందాం. సుభద్ర ధోరణి అందరికీ కొత్త అయినా తనకు కొత్త కాదు కాబట్టి చిన్నగా నిట్టూర్చి, ఎవరు చేసిన కర్మలకు వారే బాధ్యులు, మనమేం చేయగలం చెప్పు అన్నాడు బాధగా. ఆ మాటకి రంగనాథ్ వైపు కోపంగా చూస్తూ, ఛీ, నువ్వు ఒక తండ్రివేనా? కూతురు ఇష్టపడిన జీవితాన్ని ఇవ్వలేని నీ బ్రతికి ఎందుకు చెప్పు అంది అవహేళన చేస్తూ సుభద్ర. అయినా కూడా రంగనాథ్ ఏం బాధపడకుండా, తను అడిగిన జీవితం ఇవ్వలేకపోయినా తండ్రిగా దానికి ఒక మంచి జీవితం ఇవ్వడానికి చూస్తున్నానన్నాడు రంగనాథ్. చూస్తూ ఉండు, అలా జీవితం మొత్తం చూస్తూనే ఉండు, ఈలోపు పుణ్యకాలం కాస్త వెళ్ళిపోతుందంది వెటకారంగా. సరే, మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు ఆ తుపాకీ కిందకి దించన్నాడు. కిందకి దించడానికి కాదు దీన్ని పట్టుకుంది, ఆ నంగనాచి సీతు గుండెల్లో దించడానికంది సీతు వైపు తుపాకీని గురిపెట్టి సుభద్ర. అది చూసిన రవళి ఏడుస్తూ సుభద్ర ముందుకు వెళ్ళి, నీకేదైనా కోపం పగా ఉంటే నాపై చూపించు, అంతేగాని నా బిడ్డనేం చేయకంది కన్నీళ్లతో ప్రార్థిస్తూ. కానీ ఆమె వైపు కర్కశంగా చూస్తూ, ఆ సీతును కాదు, ముందు నిన్ను వేసేస్తే పీడ విరగడవుతుంది నాకు. మొదటి నుండి నువ్వు నా జీవితానికి అడ్డుస్తూనే ఉన్నావు. నేను ప్రేమించిన అమ్మానాన్నలు నిన్నే నాకన్నా ఎక్కువ ప్రేమగా చూసుకునేవారు. నేను మనసిచ్చిన రంగనాథ్ కూడా నిన్నే ప్రేమించాడు. గత్యంతరం లేక నన్ను పెళ్లి చేసుకున్నా ఇప్పటికీ నిన్నే ఆరాధిస్తున్నాడు. అప్పుడే నీ అడ్డు తప్పించుకుని ఉంటే ఇప్పుడు నా కూతురు ఆనందానికి నీ కూతురు అడ్డుపడేదే కాదు. తప్పు చేశాను, పెద్ద తప్పు చేశాను. నిన్న కులం తక్కువ వాడికి అంటగడితే నీ పీడ నాకు విరగడవుతుందనుకున్నాను. కానీ మళ్ళీ ఇలా నువ్వు నా జీవితంలోకి అడ్డుగా వస్తావనుకోలేదు. అప్పుడే నిన్న నా జీవితం నుండి కాకుండా ఈ లోకం నుండి అడ్డు తప్పించుంటే బావుండు. పర్వాలేదు, ఇప్పటికీ ఇంకా ఆలస్యం కాలేదంటూ రవళిగుండకు తుపాకీని గురిపెట్టి, ముందు నిన్ను చంపి తర్వాత నీ కూతుర్ని చంపుతాను. ఎన్ని హత్యలు చేసినా శిక్ష ఒకటేనంట, మొన్ననే తెలుసుకున్నానంది అదోలా నవ్వుతూ సుభద్ర. ఆ మాట విన్న రవళి కళ్ళు తుడుచుకుని, నీకు నాపై కోపం పోతుందంటే నీ చేతుల్లో చావడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నా కూతుర్ని మాత్రం ఏం చేయకంది అభ్యర్థనగా చూస్తూ. అలా అంటే ఎలా? నీ అల్లుడు నా అల్లుడు కావాలన్నా, నీ కూతురు ప్లేస్లో నా కూతురు ఉండాలన్నా నీ కూతురు చచ్చి తీరాలంది క్రూరంగా నవ్వుతూ సుభద్ర. వద్దు, నా సీతునేం చేయకు, నీ కోపం పగ కసి తీరే వరకు నన్ను కాల్చి కాల్చి చంపు, అంతేకాని నా సీతును మాత్రం ఏం చేయకంటూ సుభద్ర కాళ్ళు పట్టుకుని ఏడుస్తోంది రవళి. ఏడుస్తూ కాళ్ళు పట్టుకున్న రవళిని పక్కకు నెట్టి, కన్నతల్లిగా నీ కూతురు క్షేమం నువ్వు కోరుకుంటున్నట్టే కన్నతల్లిగా నా కూతురికి నచ్చే జీవితం తనకు రావాలని నేను కోరుకుంటున్నాను, ఇందులో తప్పేమైనా ఉందా అని నిలదీసింది సుభద్ర.
తప్పు ఉందో లేదో అది నీ మనస్సాక్షిని అడిగి తెలుసుకో, అప్పుడు నీకే తెలుస్తుంది. అయినా పెళ్ళైన వాడితో మళ్ళీ నీ కూతురు పెళ్లి చేయాలనుకుంటున్నావు చూడు, నీలాంటి దాన్ని ఏమనాలో నాకు అసలు అర్థం కావడం లేదంటూ కిందపడి ఏడుస్తున్న రవళిని పైకి లేపుతూ సుభద్ర వైపు చూస్తూ కోపంగా అన్నాడు రంగనాథ్. భర్త మాటలు పట్టించుకొని సుభద్ర హేళనగా నవ్వుతూ, ఎవరేమనుకున్నా సరే నాకు నా కూతురు ఆనందమే ముఖ్యమంది దృఢంగా. ఆనందం ఎలా వస్తుంది ఆనందం? తన భార్యను చంపిన నీ కూతురికి రామ్ తన జీవితంలోకి వచ్చే అవకాశం నీ కూతురికి ఇస్తాడనుకుంటున్నావా అని అడిగాడు రంగనాథ్ వాస్తవాన్ని చెప్తూ. ఆ తర్వాత చూద్దామంది అదోలా చూస్తూ సుభద్ర. ఇక తర్వాత చూడ్డానికి ఏముండదు. సీతూ లేనంత మాత్రాన రామ్ ప్రియకు దగ్గరవుతాడనుకోవడం నీ భ్రమే అన్నాడు పేలవంగా నవ్వుతూ రంగనాథ్. భర్త మాటలు నిజమే అనిపిస్తున్నా కళ్ల ముందున్న వారిని చూసి తట్టుకోలేని సుభద్ర, లేదు, నువ్వెన్ని చెప్పినా నా ఉద్దేశం నేను మార్చుకోను, ఈరోజు ఆ సీతుని చంపి తీరుతానంటూ సీతు మీదకు తుపాకీని పేల్చింది సుభద్ర. దాంతో సీతు పక్కనే ఉన్న రామ్ ఆమెను ఒడుపుగా పక్కకు లాగేసరికి తుపాకీ గుండు వెళ్ళి గోడకు తగిలింది. అది చూసిన సుభద్ర కోపంతో ఊగిపోతూ, సరే అయితే దాన్ని కాపాడావు కదా, ఇప్పుడు దీన్ని ఎలా కాపాడతావో అది చూస్తానంటూ రెప్పపాటులో పెళ్లిపీటలపై కూర్చున్న రేణుగుండెల్లో తూటా దించింది సుభద్ర. రెప్పపాటులో జరిగిన సంఘటనను అందరూ అర్థం చేసుకునే లోపే తూట పెళ్లి కూతురు గుండెల్లోకి దూసుకుపోతూ ఆ వేగానికి ఆ మేలుముసుగు తొలగింది. అటు చూసిన సుభద్ర నిశ్చేష్టురాలయ్యింది. సుభద్ర తూటా పేల్చగానే రేణు అంటూ వేదవతి కుప్పకూలిపోయింది. అమ్మా రేణు అంటూ వల్లి వసుధలు అటుగా పరుగులు తీశారు. తల్లి రేణు అంటూ ఆనంద్ కన్నీటి పర్యంతం అయ్యాడు. రేణు అంటూ పీటల మీద నుండి పక్కకు పడిపోతున్న రేణుని పట్టుకుని మేలుముసుగు తొలగిపోవడంతో ఆమె వైపు నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు పాణి. రేణు అంటూ పెద్దగా ఏడుస్తున్న సీతును గుండెలో హత్తుకున్నాడు రామ్. ఇంతలో, ఏమైందే, ఎందుకంత పెద్దగా ఏడుస్తున్నావు? నేనేమైనా చచ్చిపోయానా ఏంటి? లేదుగా, ఏదో ఆకలికి కళ్ళు తిరిగి స్పృహ తప్పాను అంతేగా అంటూ తల తిరుగుతుండడంతో తలను రెండు చేతులతో భారంగా పట్టుకుని మండపం వైపు వస్తూ కనిపించింది రేణు. అంతే, తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా రేణు అని పిలుస్తూ వెళ్ళి రేణును గట్టిగా హగ్ చేసుకుని ఆమె బుగ్గల మీద ముద్దులు పెడుతూ, నీకేం కాలేదు కదా, నా రేణు బ్రతికే ఉందంటూ సంబరపడిపోతున్న సీతు వైపు విసుగ్గా చూస్తూ, ఏంటే ఇలా ముఖమంతా కచ్చడా చేస్తున్నా, మేకప్ పాడైపోతుందంది. రేణుకి అసలు అక్కడ ఏం జరుగుతుందో కొంచెం కూడా అవగాహన లేకపోవడంతో.
నేలపై కుప్పకూలి ఏడుస్తున్న వేదవతి రేణు మాటలు విని అటుగా చూసింది. రేణు సీతుని విసుక్కుంటూ బుగ్గలను చేత్తో సర్దుకుంటూ ఉండడం చూసి ఆనందంతో అమ్మా రేణు అంటూ ఒక్క ఉదుటిన వెళ్ళి కూతుర్ని ఆలింగనం చేసుకుని ఏడ్చేసింది వేదవతి. తల్లి ఎందుకు ఏడుస్తోందో, సీతు ఎందుకు తను మిస్ అయినట్టుగా ముద్దులు పెడుతోందో అర్థం కాని రేణు చుట్టూ చూసి మండపంలో ఉన్న పాణి వైపు చూసింది. పాణి చేతుల్లో రక్తంతో తడిచిపోయి పెళ్లి కూతురు గెటప్లో ఉన్న ప్రియ వైపు, ఆమెకు ఎదురుగా తుపాకీ పట్టుకుని నుంచునున్న సుభద్ర వైపు చూసి అక్కడ ఏం జరిగిందో అర్థం చేసుకున్న రేణు ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమంది. అంతే, ఒక్కసారిగా తను హత్తుకుని ఏడుస్తున్న తల్లిని తను కూడా హక్ చేసుకుని, నిజంగా నేను బ్రతికే ఉన్నానా మమ్మీ అని అడిగింది బుజ్జు కుక్క పిల్లలా ఫేస్ పెట్టుకుని అమాయకంగా. అవును తల్లి, నువ్వు బ్రతికే ఉన్నావు, నా రేణు బ్రతికే ఉందంటూ రేణుని ఇంకాస్త గాఢంగా గుండెలో హత్తుకుందా తల్లి. కొన్ని క్షణాలు అక్కడ ఏం జరిగిందో అర్థం కాని అందరూ అయోమయంగా చుట్టూ చూస్తూ అక్కడ జరిగిన సంఘటనలు అర్థం చేసుకునే పనిలో పడ్డారు. అర్థమైన మరుక్షణం సుభద్ర వైపు బాధగా చూశారు. పాణి చేతుల్లో రక్తపు మడుగుల్లోని ప్రియ వైపు నమ్మలేనట్టుగా చూస్తోంది సుభద్ర. అందరూ అటువైపే చూస్తున్నారు. ప్రియ లాస్ట్ బ్రీత్ తీసుకుంటూ సీతు రాముల వైపు చూసి I love you బావా అని కళ్ళు మూసింది. అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయింది. అసలు ఏం జరిగిందంటే, చీర మార్చుకోవడానికి వెళ్ళిన రేణు తల మీద గట్టిగా కొట్టి స్పృహ తప్పించి ఆమెను గదిలోనే బంధించిన ప్రియ పాణి పక్కన పెళ్లిపీటల మీద పెళ్లి కూతురుగా కూర్చుంది. అది తెలియని సుభద్ర పీటల మీద ఉన్నది రేణు అనుకుని కాల్చి చంపింది. ప్రియ కళ్ళు మూయగానే అమ్మ ప్రియ అంటూ ఏడుస్తూ వచ్చి ప్రియను ఒళ్ళోకి తీసుకుని, పాపిష్టిదానా, అసూయతో కళ్ళు మూసుకుపోయి కన్న కూతుర్నే పొట్టను పెట్టుకున్నావు కదే అంటూ సుభద్ర వైపు కోపం నిండిన కళ్ళతో చూశాడు రంగనాథ్. విగతజీవిగా పడున్న ప్రియను చూసిన సుభద్ర మాన్పడిపోయింది. బోరున ఏడుస్తూ నేలపై కుప్పకూలి, అయ్యో ఎంత పని చేశాను, కూతురి జీవితం నిలబెడదామనుకుని ఆ కూతుర్నే కడతీర్చానే అంటూ శోకాలు పెడుతోంది సుభద్ర. చేసుకున్నోళ్ళకి చేసుకున్నంత అన్నట్టుగా చుట్టూ ఉన్న జనం సుభద్ర వైపు చూస్తున్నారు. కొంత సమయం ఏడ్చిన సుభద్ర కళ్ళు తుడుచుకుని, నా కూతురు చావుకు కారణమైన ఏ ఒక్కరిని ప్రాణాలతో విడిచిపెట్టను, ముందుగా అది నీతోనే మొదలు పెడతానంటూ చేతిలో ఉన్న తుపాకీను సీతు వైపు గురిపెట్టింది సుభద్ర. కన్న కూతుర్ని చేతులతో నువ్వే చంపుకున్నా కూడా ఇప్పటికీ ఇంకా నీకు బుద్ధి రాలేదు సుభద్ర. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.